Hello, welcome to another video. ఈరోజు స్పెషల్ పులస పులుసు అండి. ఈరోజు పులస చేపతో పులుసు పెట్టానండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఏడెనిమిది ఉల్లిపాయలు పేస్ట్ చేసి వేసుకున్నానండి. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని ఇది పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలు ఏడెనిమిది అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని గల్లుప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇది ఒక పొంగు వచ్చే వరకు కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇందులోకి ఎంత పులుపు అయితే వేసామో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా అందులో యాడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి ఒక టేబుల్ స్పూన్, గరం మసాలా ఒక టేబుల్ స్పూన్ వేసుకొని గరిటె పెట్టకుండా ఒకసారి అలా కదిపేసుకున్న తర్వాత మనం ఇందులోకి బెండకాయ ముక్కలు కూడా పెద్ద పెద్దగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి ఒకసారి ఇదంతా కూడా కలిపేసుకొని గరిటె అయితే అసలు పెట్టకండి, ఇలానే ఒకసారి కదిపేసుకున్న తర్వాత ఇందులోకి ఆవ నూనె అయితే వేయాలండి. కంపల్సరీ ఆవ నూనె వేసారంటే ఈ పులస చేప అయితే చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఆవ నూనె అంటే ఏం కాదండి, మనం ఆవకాయ అయితే పెట్టుకుంటాం కదా, అందులో నూనె అయితే ఉంటుంది కదా, ఆ నూనెనండి. ఇప్పుడు మూత పెట్టి మూడు గంటల సేపు అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పులుసును అయితే ఉడికించుకున్నానండి. ఆ తర్వాత మరుసటి రోజు మధ్యాహ్నం అయితే తిన్నామండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా కంపల్సరీ ఫస్ట్ టైం చేసినా కూడా ఇలా చేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోవాల్సిందే. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.